ప్రతిరోజు కూడా కుటుంబము కలిసి మోకరించి ఒక్క పది నిమిషాలైనా దేవుని స్తుతించాలి. ప్రతి క్రైస్తవ కుటుంబంలో ఫ్యామిలీ ఆల్టర్ అనేది ఉండాలి. కుటుంబ ప్రార్థన బలిపీఠం ఉండాలి తప్పనిసరిగా. ప్రతి క్రైస్తవ కుటుంబంలో భార్య భర్త, పిల్లలుంటే పిల్లలు, పిల్లలు లేకపోతే వాళ్ళిద్దరు కలిసి మోకరించి చేతులెత్తి ఒక పావు గంట స్తుతించి దినాన్ని మీరు ప్రారంభించండి. మీ జీవితాల్లో అద్భుతాలు జరగడం మీరు చూస్తారు. అద్భుతాలు జరగకపోతే అప్పుడు నన్ను అడగండి. మీరు ప్రతిరోజు దినం ఎట్లా ప్రారంభించాలంటే, పొద్దున్న లేచి ఒకరినొకరు తిట్టుకుంటూ మొదలు పెట్టొద్దు. తిట్టుకోవద్దు, ఏం చేయొద్దు, మాట్లాడొద్దు. ముందు లేవగానే మొహం కడుక్కొని పళ్ళు తోముకొని చక్కగా చాపేసుకొని మోకరించి ప్రభువుని ఒక పావు గంట స్తుతించండి. పావు గంట చాలు, ఎక్కువ కర్ల గంటలు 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 మోషే భక్తుల్లాగా అది తర్వాత చూద్దాం. ముందు పావు గంట స్టార్ట్ చేయండి. కుటుంబ సభ్యులందరూ కలిసి స్తుతించి ఆరాధించి ఎవ్రీడే మొదలు పెడితే గ్రాడ్యువల్గా కొన్ని గంటల్లో కొన్ని దినాల్లో మన బ్రతుకు స్థితిగతులన్నీ మారిపోతాయి. ఎప్పుడైతే మిమ్మల్ని సైతాను పాడు చేయాలనుకుంటాడు, శ్రద్ధగా వినండి, గుర్తుపెట్టుకోండి ఈ మాట. ఎప్పుడైతే సాతాను మిమ్మల్ని పాడు చేయాలనుకుంటాడో మీ కుటుంబంలో ప్రార్థన లేకుండా చేస్తాడు, మీ కుటుంబంలో ఆరాధన లేకుండా చేస్తాడు, మీరు కలిసి మోకరించలేని స్థితి కల్పిస్తాడు. కుటుంబ సభ్యులు కలిసి మోకరించకుండా వాడు ఏదైనా కుట్ర, కుతంత్రము, పన్నాగము ఏదో ఒక ప్లాన్ వేసి కుటుంబం మోకరించకుండా చేశాడంటే సైతాను గెలిచినట్టే, నీ ఓటమి ప్రారంభమైనట్టే. నువ్వేదైనా కష్టపడి సాక్రిఫైసులు చేసి కొన్ని పనులు వదులుకొని ఎంత కష్టమైనా పడి మీరు తప్పక మోకరించడానికి మీరు ఒక టైం అనేది మీరు తయారు చేసుకోగలిగితే, ఒక టైం మీరు ఏర్పాటు చేసుకుంటే, ఒక పది నిమిషాలు పావు గంట మొదలు పెట్టండి ప్రారంభంలో. ఎర్లీ మార్నింగ్ లేవగానే మెలకువ రాగానే అందరూ ఎవరితోనేం మాట్లాడొద్దు, మొహాలు కడుక్కొని మోకరించి ప్రార్థన చేయడానికి ఒక టైం మీరు కేటాయించగలిగితే మీరు గెలుపు ప్రారంభమైనట్టు, మీ గెలుపు ప్రారంభమవుతుంది, సైతాన్ గాడి ఓటమి ప్రారంభమైపోతుంది. పరిస్థితులు మొత్తం మారిపోతాయి, ఉల్టా పల్టా మొత్తం.